చూసారా మన pappucharu ఎంతమందికి నచ్చింది? కంపల్సరీ మీరు ఈ పప్పుచారుని గుమ్మగుమ్మలాడే pappucharu చూసారా, చాలా బాగుంది కదా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ఇవాళైతే నేను గంజి pappucharu కాస్తాను. టేస్ట్ అయితే బాగుంటుంది, నేను చాలాసార్లు కాసాను. ఈ వంట అయితే నాదైతే కాదు, మా తోటికోడలు గారి అమ్మాయి అయితే నాకు చెప్పిందండి ఈ విధంగా కాసుకోవాలని. కాసాను నేను. నాకైతే టేస్ట్ నచ్చింది, చాలా బాగుంది. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. ఏమేమి కావాలన్నది నేను చూపెడతాను. ఎర్రకందిపప్పు, టమాటాలు ఇవన్నీ కదండి సగం వేసుకుందాం. కరివేపాకు, ఉల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, అదేవిధంగా చింతపండు పేస్ట్ మాట, నూనె. అంతే అండి. మనం గంజి అన్నం వండుకున్నాక గంజి తీసుకుందాం, ఓకేనా? ఇప్పుడు మొదలెట్టుకుందాం. ఏ విధంగా చేయాలో చూపెడతాను. పెట్టుకున్నాను కదా, ఇందులోనే కొద్ది నాకు సరిపడా పప్పు, నేను ఒక్కదాన్నే కదా కొద్దిగానే కాసుకుంటాను. ఇదిగోండి సరిపోతుంది నాకు. దీన్ని వేగించుకుందాం మంచిగా, కొంచెం వేగించుకుందాం. వేగించుకున్నప్పుడు కడుక్కున్నప్పుడు పెట్టుకుందాం. గ్యాస్ అయితే వెలుగుతుందండి, వెలిగించేసాను గ్యాస్ అయితేనే. అదిగో సరే, ఇది వేగనిద్దాం మంచిగా. ఇదిగోండి చూడండి, ఎర్ర ఉన్న పప్పు కాస్త పసుపుగా రెడీ అవుతుంది, అంటే వేగినట్టు మాట. ఈ ఎర్రపప్పు చూడడానికి అలా ఉంటుందండి, ఆ వేడి తగలగానే అది పసుపుగా <laughs> మారిపోతుంది. మరి ఏంటో మరి అది కలరో లేకపోతే ఈ విధంగానే పండుతుందో తెలియదు, కానీ మనం వేడి చేస్తే మటుకి కంపల్సరీ పసుపుగా మారిపోతుంది. ఇదిగోండి ఎర్రపప్పు పసుపుగా మారిపోయింది చూసారా. ఇదిగోండి, అంత విచిత్రం ఏంటో మరి పప్పులో ఉన్న విచిత్రం ఏంటో నాకైతే తెలియదండి. అది ఎర్రపప్పు అంతా మొత్తం పసుపు పప్పు అయిపోయింది. సరే అండి, ఇంకా మనం ఇది మంచిగా నీళ్ళు వేసుకుని కడుక్కొని తర్వాత నీళ్ళు పట్టుకుని పొగలు వచ్చేసింది మొత్తం. ఈ నీళ్ళు ఇంకా వంపేసుకుందాం మనం. ఈ విధంగా వంపేసుకొని మళ్ళీ మంచిగా నీళ్ళు పట్టుకుని గ్యాస్ మీద పెట్టేసుకోవచ్చండి. సరిపోతాయి నీళ్ళు, ఎందుకు బేగ ఉడికిపోతుందండి. పలసని పప్పు మాట, దలసరి కాదు ఇది, పలసగా ఉంటుంది పప్పు. ఇదిగోండి, ఇది మంచిగా ఉడకనిద్దాం. ఉడికినాకప్పుడు మనకు కావాల్సినవన్నీ ఏమేమి వేసుకుందామో మళ్ళీ చూపెడతాను మీకు నేను. ఇంకొంచెం చూడండి, మనము పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర కాదండి కరివేపాకు వేసుకున్నాను. అలాగే చిట్టి టమాటాలు కోతలు లేదండి, ఇలాగే వేస్తున్నాను. అంటే ఉడికిపోతాయి కదా అని అవి కొంచెం సరిపోతాయి మనకి.
మన పప్పు చూడండి మంచిగా ఎగిరిపోయింది. ఇంకా సరే అయితే మనం ఇక్కడ ఇంకా మంచిగా మెత్తగా
ఇవి మెత్తగా చేసుకోవడానికి అయితే నా దగ్గర పప్పు గుత్తి లేదు. అదే మన ఇంటి దగ్గర అయితే పప్పు గుత్తి లేకపోయినా సొంబుతోని గ్లాస్తోని ఇలాగ నొక్కేతాం కదా, అది కూడా లేదండి నా దగ్గర. సరే, ఇలాగే స్పూన్తోనే మంచిగా ఇలాగ ఇలాగ ఇలా చేస్తూ ఉంటాను, అది బాగానే అయిపోతుంది. మన చిట్టి టమాటాలు ఉన్నాయి కదా, అవి హైబ్రిడ్ టమాటాలు బాగా మెత్తగా ఉడుకుతున్నాయి, బాగుంటున్నాయి కదా. ఇదిగో చూడండి, స్పూన్ ఎట్టి తిప్పుతుంటే ఎలాగైతున్నాయో. అందులోకి పప్పు కూడా పలసంది కదండి, బాగానే స్పూన్ ఇలాగ. ఇప్పుడు మనం చింతపండు రసం కూడా తీసేసుకుని వేసుకుందాం. ఇంకా చింతపండు రసం చూసారా, ఇలాగ ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇంక ఇందులో వేసుకుందాము. వేసుకున్నాక తర్వాత చింతపండు పులుపు ఎక్కువ తీసుకున్నాం కదా రసము, ఆ రసం కంటే తక్కువ వేసుకోవాలండి గంజి క్వాంటిటీ, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు అది కొంచెం సగం తీసుకున్నాం అనుకో, ఆ సగంలో హాఫ్ సగం గంజి వేసుకోవాలి మనము. ఆ విధంగా వేసుకోవాలి. ఎందుకంటే మా తోడువాళ్ళ గారు అమ్మాయి అయితే గంజి వేసుకుని కాసుకుంటే బాగుంటుంది అందుకని మరిగినప్పుడు వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అన్నది అయితే తెలియదు. ఆమె చెప్పడమే నాకు, నేను అమ్మ వండడం అప్పుడు టేస్ట్ చూడడం అదేమీ లేదు. అమ్మ చెప్పిన దాన్ని బట్టి నేను కాసానమాట మంచిగానే. ఇదిగోండి ఇప్పుడు గంజి అయితే మేగడ కట్టేసింది. ఇదిగోండి ఇప్పుడు గంజి అయితే మేగడ కట్టేసింది. ఇది తీసేస్తున్నాను నేను, ఇది తీసేసి ఇది వేసుకుందాం. చూసారా, మనకి ఇంత సరిపోతుంది, ఇంత వేసుకుంటే సరిపోతుంది. సరే అయితే మనం కొంచెం చూసుకుందాం స్పూన్తోని, మనకి ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర కూడా అందులో వేసుకుందాం, టేస్ట్ అయితే మరి అదిరిపోతుంది. ఎక్కువసేపు మరగనివ్వండి, తక్కువసేపు అయితే కాదు, ఎక్కువసేపు మరగనివ్వండి. మనం ఇందులో తాలింపు ఏం వేసుకుందాం, సాంబార్ తాలింపు. కాకపోతే నా దగ్గర సాంబార్ తాలింపు అంటే ఏం లేదు. సాంబార్ తాలింపు ఏంటి అంటుంది అనుకుంటున్నారు. సాంబార్ అంటే ఎలా, శనగపప్పు, మెంతులు, ఆవాలు, మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర. చూడండి, చాలా బాగా మరిగింది కదా. ఈ విధంగా మరిగితే సరిపోతుంది. మరగనివ్వండి, మరగనివ్వకపోతే టేస్ట్ బాగోదు. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం. ఇంకా తాలింపు ఏముందిలే అంటే కరివేపాకు వెల్లుల్లిపాయ తాలింపే కదా. ఇదిగోండి, ఇందులో తీసేసుకుందాం. ఇది సరిపోతుంది మనకి ఈ నూనె. కొంచెం అది కాలినాక టప టప తాలింపు వేసుకుందాం. ఉల్లిపాయలు ఈ విధంగా అయినాయి కదా, సో అదంతా కరివేపాకు. ఇదండి మన తాలింపు. మనకి ఇక్కడ ఏమీ లేవు, సరేనా. ఇప్పుడు ఇంకా మనం తాలింపు వేసుకుందామండి. మరీ వెల్లుల్లిపాయ ఎర్రగా అయితే బాగోదు, అలా సరిపోతుంది మనకి. ఇంకా వేగిపోయింది, వేసుకుందాం. ఓ సిందేసిందండి, అదిగోండి pappucharu తాలింపు అయితే అయిపోయింది. ఎలా ఉంది? గుమగుమలాడుతుంది కదా. మరి వేడి వేడిగా వేసుకుని తినేద్దామా మనం. చూసారా, కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మన కోసం పెట్టిన పప్పుచారు అండి ఇది, పప్పుచారు. కంపల్సరీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్.
చూసారా మన pappucharu గుమ్మగుమ్మలాడే pappucharu చూసారా, చాలా బాగుంది కదా. కంపల్సరీ మీరైతే ఈ pappucharu పెట్టుకొని తినండి. ఉప్పు చేపతో తింటారు, మజ్జిగ మిరగాయలతో తింటారు, మీ ఇష్టం. నేనైతే వీలైతే ఆమ్లెట్తో తింటాను. ఎంతమందికి నచ్చిందండి కామెంట్ చేయండి కంపల్సరీ. నేను ఇది చాలాసార్లు కాసాను. ఇప్పుడు మీకోసం ప్రత్యేకంగా యూట్యూబ్ ద్వారా గంజి pappucharu ట్రై చూపించాలనేసి గంజి pappucharu అయితే పెట్టాను. కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ అండి.